రాఘవయ్య పంతులు గారని సముద్రాల రాఘవయ్య అని.
రుద్రరూపేభ్యः కర్పూరాంతదివ్య నీరాజనం దర్శయామి.
మనకి ఎప్పుడు కొత్తగా ఏదో
సార్, సార్, ఒక్క నిమిషం సార్.
కళ్ళు మూసుకో.
మేడం, కళ్ళు మూసుకోవాలి.
వస్తారు రాజకీయ నాయకులు అయితే.
అది కూడా సార్, అది కూడా సార్ వచ్చేది.
మంగళం సమ్రాజం చ విరాజం చ విష్ణేర్. కొబ్బరికాయ ఏమన్నా?
ఏంటంటే
ఏడుకొస్తే వాళ్ళు కూడా వస్తారు.
అది కూడా ఎన్నిసార్లు చేయాలి?
ఆ బ్యూటీ పార్లర్లో ఉండే చిన్న ఉంటాయండి.
ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంతేంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం
ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. తస్మై దేవా అబ్రువన్ అయం చ బ్రహ్మణస్పతిః.
తస్మై దేవాయ అయం చ బ్రహ్మణస్పతిః. ధ్రువాద్యో ధ్రువాత్ పృథివీ ధ్రువం విశ్వమిదం జగతో ధ్రువాః పర్వతాయమే ధ్రువో రాజా విషమయం. ఓం మమాగ్నేయ ధారా సర్వం పుషేమ.
మమ దేవాయ హవే సంతు సర్వ ఇంద్రావంతో భరతా విష్ణురగ్నిః మమ అంతరిక్షమరగోపమకృత్యం వాద ప్రపదాంగామే అస్మిన్ మయి దేవాద్రవణమాయ జంతాం మయ్యాసీరష్టో మయి దేవాహూతిః దైవ్యాహోతారా ప్రజంత ఓర్పేరశ్చాస్యామ ద్రవా సువీరాः మహ్యం యజంత మమయాని హవ్యాగోతిः సత్యా మనసో మే అస్తు येन మానికాంగతవచ్చన.
నమస్కారం అండి. మన Medicare skin and hair clinic 9th branch ఒంగోలులో ప్రారంభించడానికి మేము చాలా ఆనందపడుతున్నాం. Medicare skin and hair clinic ఆంధ్రప్రదేశ్లో మొత్తం టోటల్ 10 బ్రాంచెస్ ఉన్నాయి. అంటే ఇంకొక బ్రాంచ్ భీమవరంలో ఓపెన్ అవ్వడానికి రెడీగా ఉందన్నమాట. 9 బ్రాంచెస్. మా 7 ఇయర్స్ నుంచి ఇది క్లినిక్ స్టార్ట్ చేసి 7 ఇయర్స్ అవుతుంది. Complete qualified dermatologist and advanced laser టెక్నాలజీతో ఈ క్లినిక్ స్టార్ట్ చేస్తున్నాం అనమాట. ప్రతి చోట అందరూ యాక్చువల్గా ఏంటంటే అన్ని క్లినిక్స్లో మిషనరీస్ అనేవి చాలా తక్కువ ఉంటాయి, ఎక్విప్మెంట్ అనేది తక్కువ ఉంటుంది. ఇప్పుడు ఒంగోలులో కూడా మన దగ్గర ఫుల్ హై ఎండ్ సెటప్ ఉందన్నమాట. లేజర్స్ అన్నీ ఉంటాయి, కంప్లీట్ PRP, peels, అన్ని ట్రీట్మెంట్స్ మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. అండ్ క్వాలిఫైడ్ డర్మటాలజిస్ట్ మాత్రమే మన మెడికేర్ స్కిన్ అండ్ హెయిర్ క్లినిక్లో ఉంటారనమాట. ఒంగోలు ప్రజలందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం. Thank you.
డాక్టర్ మేఘ్నా, MD DVL, medical director of Medicare Skin and Hair Clinics. Ongole ప్రజలందరికీ మా Medicare skin and hair clinic తరపున హృదయపూర్వక శుభాకాంక్షలు. ఒంగోలులో మా నైన్త్ బ్రాంచ్ స్టార్ట్ చేయడం అనేది చాలా సంతోషంగా ఉంది. మా క్లినిక్లో కూడా దీర్ఘకాలిక వ్యాధులకు, ఎక్కడా తగ్గని రికాల్సిట్రెంట్ డిసీజెస్, కండిషన్స్ అన్నిటికీ కూడా మా దగ్గర సొల్యూషన్ కంపల్సరీగా ఉంటుంది. అవే కాకుండా క్లినికల్ డర్మటాలజీతో పాటు కాస్మెటిక్ డర్మటాలజీ కూడా మా ప్రత్యేకతలు. కాస్మెటిక్ అంటే అన్నీ ఇంక్లూడ్ అవుతాయి. యాంటీ ఏజింగ్ ట్రీట్మెంట్స్ ఉంటాయి, తర్వాత లేజర్స్ అన్నీ ఇంక్లూడ్ చేస్తాం. మా సెటప్స్ అన్నిట్లో కూడా ఈ ఎక్విప్మెంట్స్ అన్నీ ఉంటాయి. లేటెస్ట్ సర్వీసెస్ అన్నీ ప్రొవైడ్ చేస్తాం. Thank you.